ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఒక మూడు రోజులలో ఒక పెద్ద మొత్తంలో లాభం అనేది కలిసి రాబోతుంది తల్లి. అది నీకు వ్యాపార పరంగా కానీ, లేదంటే ఆస్తుల విలువలో, ఆస్తుల గొడవలలో నీకు రావాల్సిన పెద్ద మొత్తం కానీ మూడు రోజులలో నీ చేతికి అందుతుంది నాయన. కానీ ఈ మూడు రోజులు నువ్వు మూడు నిమిషాల పాటు ఈ మూడు రోజుల్లో ఇలా చేస్తూ ఉండు. కానీ నువ్వు ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా ఆ పెద్ద మొత్తం అనేది, రావాల్సిన లాభం అనేది నీకు నష్టంగా మారడానికి కూడా అవకాశం ఉంటుంది అని ఈరోజు బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, మనతో ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా సచ్చరిత్రలో మనకి అప్పటి రోజుల్లో షిరిడీలో నివాసం చేసిన రోజుల్లో ఆయన అందరికీ కూడా సలహాలు ఇస్తూ ఉండేవారండి. ఏది మంచిది ఏది చెడు అంటే, పలానా రోజు మన ఊరికి వెళ్ళాలన్నా కూడా ఎవరైనా భక్తులు బాబాని చూడడానికి వచ్చినప్పుడు, అమ్మా ఈరోజు బయలుదేరకండి, ఈరోజు వాతావరణం బాగోలేదు, ఈరోజు మీరు వెళ్ళొద్దు, రేపటి వరకు కూడా ఆగండి అని చెప్పి బాబా చెప్పటం కానీ, అలాగా కాదని లేదండి మేము వెళ్ళాలి ఈరోజు అర్జెంటుగా వెళ్ళే తీరాలని అనుకున్న వాళ్ళకి మధ్యలో ప్రమాదాలు కానీ ఏదైనా ఆటంకాలు కానీ జరగడం అనేది, మధ్యలో వచ్చేసి తిరిగి రావటం అనేది కూడా జరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. అటువంటిది ఈరోజు మనకి బాబా మనకి ఈ సందేశాన్ని ఇస్తున్నారు అని అంటే అందులో ఒక మంచి కారణం అనేది ఉందండి. అంటే అండి, మనకి ఎప్పుడు కూడా ఒక పెద్ద వ్యాపారం చేసేవాళ్ళం కానీ, ఒక పెద్ద అమౌంట్లో భూమి తగాదాలలో మనకి వాటాలు రావాల్సిన అమౌంట్ కానీ మనకి రావాల్సి వచ్చినప్పుడు ఒక మూడు రోజుల్లో మనకి అందబోతుంది అని అంటే మనందరము కూడా సంతోషంతో మనం ఎదురు చూస్తూ ఉంటాం. అబ్బా మనం ఎన్నాళ్ళు కష్టపడ్డాం, ఎన్నేళ్ల నుంచి ఒక కోర్టు కేసులో రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది, ఒక ఆస్తి పంపకాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తి పంపకంలో మన వాటా మనకు అందుతుంది అని అనుకుంటాం. కానీ వ్యాపారంలో లాభాలు అనేవి మేము చూసే చాలా రోజులైందక్క, ఇంతవరకు కూడా అన్ని నష్టాలే మాకు అని అనుకునే వాళ్ళందరూ కానీ బాబా ఈరోజు ఒక మంది మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. కానీ దానితో పాటు ఒక మూడు రోజుల పాటు ఈ మూడు రోజులలో కూడా నువ్వు చేయవలసిన ఒక విషయం అనేది ఉంది తల్లి. నువ్వు అవసరపడి ఏ నిర్ణయమూ తీసుకోవద్దు. ఈ మూడు రోజులు కూడా ఒక మూడు నిమిషాల పాటు రోజు కూడా రోజు మూడు మూడు నిమిషాల పాటు ఇలా నువ్వు చేస్తూ ఉండు, నీకు ఎటువంటి నష్టము అనేది నీకు రానే రాదు అని చెబుతున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. అంటే ఒక బాబా భక్తురాలి విషయంలో జరిగిన ఒక విషయం అండి. ఎప్పుడు కూడా బాబా ఎప్పుడైతే సలహాలు ఇస్తూ మనకి ఒక గురువుగా ఉంటూ ఆయన చెప్పిన పద్ధతిలో కానీ ఆయన చెప్పిన దారిలో కానీ మనం నడుస్తూ ఉన్నామో మనకి ఎప్పటికీ కూడా మంచే జరుగుతూ ఉందండి. అలాగే సచ్చరిత్రలో బాబా చెప్పినట్టుగా ఒక భక్తురాలి విషయంలో ఆ రోజు అండి తనకి వచ్చేసి ఇలాగా ఒక తన కొడుకుకి ఒంట్లో బాగోలేదని, తనకి కలరా వచ్చిందని, తనకి సంకలో గెడ్డలు అనేవి వచ్చాయి అని చెప్పేసి అవి చూసి తను తెలుసుకున్నారండి. వాటందరికీ అన్నిటికీ కూడా సంబంధం లేకుండా బాబా ఏదో ఒక మందులు ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. అది తగ్గాలి అని అంటే కనుక మన హాస్పిటల్కి వెళుతూ ఉంటాం, తగ్గించుకోవాలని చూస్తూ ఉంటాం. కానీ అలా అంత అవసరం లేదు. బాబా పైకి చూసి వాతావరణం సరిగ్గా లేదు అంటే మనకి సమయం అనేది సరిగ్గా లేదు అని చెప్పడం కోసమే అలా అంటూ ఉండేవారండి ఆయన. అన్నట్టుగానే నిజంగా అలాగే జరిగేదండి. ఆ రోజు అలా కాదని ఆ బిడ్డను చూడడం కోసం తను బయలుదేరి ఆ ఎడ్ల బండిలో తను బయలుదేరుతూ ఉన్న సమయంలో అది ఆ ఎడ్ల బండి గోతిలో పడిపోయి ఆ చక్రం విరుక్కుపో ఇరుక్కుపోతుందండి. ఆ భక్తురాలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు అక్కడే ఎక్కడైనా సరే ఒక సత్రంలా ఒక ఖాళీ చోటు ఉంటే కనుక అక్కడే ఉండి వెయిట్ చేసి అప్పుడు తర్వాత వెళ్ళాల్సిన పరిస్థితి. అంటే అంటే కష్టపడి మన ఆ వర్షంలో తడుస్తూ అంత బాధపడి వెళ్ళాల్సిన పరిస్థితి. అందువల్ల బాబా కూడా ఎప్పుడు కూడా మన మంచిగా చెబుతూ ఉంటారండి. ఆయన కాదని మనం ఏమీ చేసినా కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. మనకు తెలుసు ఇది అర్జెంట్ అని అనుకుంటూ ఉంటాం. కానీ అండి అందులో ఏదైనా ఒక రిస్క్ ఉంటుంది, ఏదైనా ఒక ప్రాబ్లం ఉంటుందని అనుకున్నప్పుడు అది కూడా సరిచేసుకోవచ్చు. కొంచెం వెయిట్ చేయడం కానీ, లేదంటే అలాంటి ఒక మంచి సందర్భం జరిగేటప్పుడు ఒక మూడు రోజులు వెయిట్ చేయడంలో మనం తప్పేం లేదు కదా. అలాగే ఈ భక్తురాలు ఏం చేశారు అని అంటే ఇలాగా బాబా దగ్గర నుంచి ఒక మంచి సందేశం అండి. అమ్మ, మీ ఆయన చేసే వ్యాపారంలో నీకు కొన్ని కోట్లు కలిసి రాబోతున్నాయి, మంచి లాభం అనేది నువ్వు చూడబోతున్నావు అని చెప్పేసి తను బా బాబా మూలంగా తెలుసుకుందండి. చెప్పినప్పుడు తన హస్బెండ్తో వెళ్ళి చెప్పిందనమాట. ఏమండి ఇలాగా మనకి అదృష్టం అనేది కలిసి రాబోతుందండి, మీ వ్యాపారంలో కూడా మంచి లాభాలు వస్తాయంటే ఆయన అన్నారు, లేదమ్మా ఎలా లాభాలు వస్తాయి, చాలా నష్టాల్లో పోతూ ఉంది, ఏంటి నువ్వు కా జోకులు వేస్తున్నావు ఇటు ఇటువంటి సమయంలో అని చెప్పేసి వాళ్ళు ఆయన అరుస్తారండి. అన్నప్పుడు తను కాదండి బాబా చెప్పారు ఇలాగా, ఆయన చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుంది అని. తను అలా చెప్పినప్పుడు తను ఆ మాటని ఏమనుకుందంటే అండి, నిజంగా అది జరిగిపోతుంది జరిగిపోతుంది అన్న సంతోషంతో అందరితో వెళ్ళిపోయి మా ఆయనకి ఇలాగా లాభం కలిసి రాబోతుంది ఒక మూడు రోజుల్లో అని చెప్పేసి అందరికి వెళ్ళి చెప్పేయటం. ఏది కూడా అండి చేయటానికి ముందుగానే ఒక మంచి విషయమైనా సరే ఒక చెడు విషయమైనా సరే మనం ఎవ్వరికీ చెప్పకూడదండి. అది జరిగేంత వరకు కూడా వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని ఇలా జరిగింది కదా అని చెప్పి అని అన్నప్పుడు ఆ సరే అవునులే అని చెప్పేసి మనం సైలెంట్గా ఉండాలే. కానీ ముందుగానే వెళ్ళి చెబితే కనుక జరగాల్సిన మంచి కూడా జరగదండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి తను చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా మీకు లాభాలు వస్తున్నాయా, లాభాలు రావటం ఏంటి, మీ ఆయన ఎన్నో అప్పుల పాలైపోయారని చెప్పేసి ఆ బిజినెస్సే క్లోజ్ చేయాలని చెప్పేసి అందరూ అంటున్నారే, నువ్వేంటి ఇప్పుడేమో లాభం కలిసి వస్తుందని చెప్తున్నావు. సరే తనకేదో ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారండి, తనకేదో మైండ్ సరిలేదనుకుంటా లా నష్టాలనే చూసి చూసి తను అట్లాగా ఏదో మాట్లాడుతుందిలే వదిలేయండి అని చెప్పేసి వాళ్ళు కామెడీ చేసుకొని అంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి. అందువల్ల ఎప్పుడు కూడా అండి ఒక మంచి ఒక సందర్భం మనకి అని రావ వచ్చినప్పుడు అది గెలిచి చూసిన తర్వాతే మనం మాట్లాడితేనే మనకు విలువ ఉంటుంది. అటువంటప్పుడు ఆ మాట వల్ల తనకి విలువ లేకుండా పోయింది, రావాల్సిన మంచి విలువ మంచి విషయం అనేది తనకి జరగకుండానే ఆగిపోయిందండి. ఆ మూడు రోజుల పాటు రావాల్సిన లాభం అనేది తనకి రాలేదు. ఇలా చెప్పడం వల్ల ఎవరితో అయినా సరే మంచి మంచి విషయాలను మనం ముందుగానే మనం చెప్పకూడదు అని అంటూ ఉంటాం. అలాగా మనకి ఒక సమయంలో ఏదైనా సరే ఒక ఆట ఆటంకాలు ఉంటే కనుక ఒక మూడు నిమిషాల పాటు బాబా అంటున్నారండి, ఒకవేళ నీకు తెలుసో తెలియకో మనం ఒక సంతోషంలో చెప్పేసాం, ఏదో తెలుసో తెలియకో ఒక తప్పు చేస్తున్నామని అనుకున్నప్పుడు ఆ తప్పులన్నీ కూడా తీరాలి అని అంటే గనక కనుక ఒక మూడు రోజుల పాటు మూడు నిమిషాలు మనం ఏమనుకోవాలి అని అంటే బాబాకి సంబంధించిన ఒక సచ్చరిత్రలో ఒక అధ్యాయం కానీ ఒక మూడు నిమిషాలు పడుతుందండి ఒక అధ్యాయం చదవడానికి. ఆ మూడు రోజుల పాటు మనకి ఎక్కడి నుంచైనా పర్వాలేదండి, ఫస్ట్ నుంచైనా మూడు అధ్యాయాలు చదవచ్చు, లేదంటే కనుక మధ్యలో నుంచైనా సరే మూడు అధ్యాయాలు చదవచ్చు, చివరి నుంచైనా సరే మూడు అధ్యాయాలు చదవచ్చు. ఇలాగా ఈ మూడు రోజులు కూడా సచ్చరిత్రలో ఉన్నట్టుగా మూడు అధ్యాయాలు ఒక రోజుకి ఒక్కొక్క అధ్యాయం చొప్పున మూడు నిమిషాలు మూడు నిమిషాలు అని అన్నట్టుగా ఒక అధ్యాయం కానీ చదవటం కానీ, లేదంటే కనుక ఓం సాయిరామ్ అని చెప్పి నూట ఎనిమిది సార్లు మీరు రాసుకోవాలి అని. నిజంగా అండి ఆ గుడికి వెళ్ళిన తర్వాత తనకి రావాల్సిన లాభం రాలేదని, హస్బెండ్ వచ్చేసి చాలా నష్టం వచ్చిందని చెప్పి భర్త భార్యతో వచ్చి చెప్పినప్పుడు తనకి అయ్యో బాబా ఇలా చెప్పారు, ఇలా జరగదే బాబా ఊరికే చెప్పుండరే, మనం ఏదో తప్పు చేస్తుంటామా అని చెప్పేసి గుడిలో కూర్చొని తను బాధపడుతూ ఉన్నప్పుడు గుడిలో పూజారి తనకిచ్చిన సందేశం అండి ఇది. ఆయన చెప్పారనమాట, అమ్మ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక మూడు రోజులు ఇలా నష్టం జరుగుతుందేమో అని భయపడుతున్నావు, మూడు రోజులు జరగాల్సిన లాభం నాకు జరగలేదు, ఇంకా నష్టాలే వస్తూ ఉన్నాయని బాధపడుతూ ఉన్నావు కదా, అందువల్ల ఈ మూడు రోజులు ఇప్పటి నుంచి కూడా ఇలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం చదువు. లేదు అలా చదవడానికి కష్టంగా ఉంది అని అనుకున్నప్పుడు నూట ఎనిమిది సార్లు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి నువ్వు రాసుకో తల్లి అని చెప్పి నూట ఎనిమిది సార్లు ఓం సాయిరామ్ రాయడం రాయటానికి మనం మూడు నిమిషాలే పడుతుందండి. అందువల్ల మూడు నిమిషాల పాటు మనం కేటాయిస్తే మనకు రావాల్సిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి, ఏదైతే ఒక నష్టం అనేది మనకి బిజినెస్లో రావాల్సిన ఒక నష్టం అనేది కూడా తొలగిపోయి చక్కగా మనం మనకి లాభాలు చూడాలి అని అంటే కనుక ఇది ఒక్కటే మార్గం అండి. మీకు మనం అనుకుంటూ ఉంటాం, మన తెలుసో తెలియక సాధారణంగా అందరము కూడా మనం తప్పులు చేస్తూ ఉంటామండి. అవన్నీ సరిచేసుకొని మనకి కరెక్ట్ టైంకి ఆ లాభం మనకి చేతికి అందాలి అని అంటే కనుక ఈరోజే మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక ఈరోజే స్టార్ట్ చేయండి. ఈరోజు శుక్రవారం పంచమి తిథి అండి, చాలా అద్భుతంగా ఉంది రోజు. ఈ శుక్రవారం శనివారం ఆదివారం అయినా చేయొచ్చు. లేదంటే కనుక మీరు రాబోయే మీరు రేపు చూస్తున్నారు వీడియో, ఈ వీడియోని రేపు చూసే వాళ్ళు ఉంటారు, ఎల్లుండి చూసే వాళ్ళు ఉంటారు. మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పటి నుంచి ఖచ్చితంగా మూడు రోజుల పాటు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు రాబోయే నష్టాల నుంచి బాబా ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడతారండి. ఇది అక్షర సత్యం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.